హలో అండి, నమస్కారం. బాగున్నారా? ఈరోజు నేను మీకు రైస్ వండి చూపిస్తున్నాను. రైస్ ఏంటి బాబు వండడం ఏంటి, మాకేం తెలీదా అనుకుంటున్నారా? కానీ అది కాదండి. రైస్ అంటే ఇది చాలా హెల్దీ రైస్. ఈ రైస్ నేను వాడుతూ అప్పుడే నెల రోజులైంది. నెల రోజుల్లో 4 kgs wait తగ్గాం ఒక్కొక్కళ్ళును. మా ఇంట్లో ముగ్గురు మనం ఉన్నాము, ముగ్గురు కూడా అంతే అలాగే తగ్గాం. దీనికోసం ఫస్ట్ ఒక గ్లాసు రైసు, మామూలు రైసేను ఇవి, ఇది కడిగేస్తాను. అందులో బ్రోకన్ వీట్ చూడండి, గోధుమలు నూక, అన్నవరంలో ప్రసాదం ఇస్తారు కదా ఆ నూక అనమాట. అది సరిగ్గా గ్లాసే, గ్లాస్ బియ్యం గ్లాసు నూక వేసాను. ఇప్పుడు దీనికి వాటర్ వేసేసి కలిపి పెట్టేస్తాను. ఇదండి, ఇలా ఉంటుందండి వండేసిన అన్నం. బియ్యం నూక, గోధుమ నూక చూపించాను కదా, అది ఒకటికి ఒక గ్లాసు బియ్యం అయితే ఒక గ్లాసు నూక, రెండు కలిపి 2 గ్లాసులు అవుతాయి కదా. మనం 4 గ్లాసులు నీళ్లు పోసుకోవచ్చు. పోసుకుని జస్ట్ 10 నిమిషాల లోపే అన్నం ఉడికిపోతుంది. పెద్ద తేడా ఏముండదు, మామూలు చూడడానికి మామూలు రైస్ లాగే ఉంటుంది. ఒక్క పెరుగు మజ్జిగ కలుపుకున్నప్పుడు తేడా తెలుస్తుంది. ఇది ఎంత హెల్దీ అంటే 1 మంత్లో 4 kgs wait తగ్గాం. మా అమ్మాయి 4 kgs తగ్గింది, వాళ్ళ డాడీ 4 kgs తగ్గారు. నేను చూసుకోలేదులేండి, కానీ చాలా అంటే మేము డయాబెటిక్, మా కోసం అనేసి ఈ రైస్ వండుతున్నాము. ఒక పూటే తింటాము రైసు, ఆ ఒక పూటలో కూడా ఇలాగే తింటాము. చాలా ఉపయోగకరం. అంటే మీకు కానీ వెయిట్ న్యాచురల్గా కడుపు నిండా భోజనం చేస్తూ వెయిట్ తగ్గించుకోవాలంటే తప్పకుండా ఈ రైస్ వండుకోండి. మామూలు బియ్యమే, పాలిష్డ్ బియ్యమే, దాంట్లో నూక, బ్రోకన్ వీట్ ప్రసాదానికి వాడతారు కదా ఆ నూక. చూడు మామూలుగానే ఉంటుంది, పెద్ద తేడా ఏం ఉండదు. కొంచెం ఐటమ్స్ ఎక్కువ పడతాయి కానీ బాగుంటుంది. Thank you.